Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలకు చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక మరి ఎట్లనే ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, నిన్న క్యాబినెట్ ఇక సమావేశం చాలా గట్టిగానే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ క్యాబినెట్ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలనైతే మరి చర్చకు రావడం జరిగింది. అందులో మరి ముఖ్యంగా ఉద్యోగులకు ఇక 2 డిఏలు ఇవ్వడంతో పాటు మరి అనేక కొన్ని సదుపాయాలను కూడా కల్పిస్తున్నట్టు మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. ఇక ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గం సమావేశంలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలలో ఇక ఉద్యోగులకు మరి డిఏలు 2 డిఏలు అని అంటే మరి ఇప్పుడు ఒక డిఏ ఇవ్వడంతో పాటు మరి వచ్చే ఏడాది మరి మార్చి కల్లా ఈ యొక్క డిఏను కూడా మరి ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇక మొత్తం మీదనైతే రాష్ట్ర మంత్రివర్గం సమావేశంలో అనేకమైనటువంటి కీలక అంశాలనైతే మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక రాష్ట్ర మంత్రివర్గంలో నిర్ణయాలు దాదాపుగా 5 గంటల సేపు జరిగింది. ఈ 5 గంటల సేపు జరిగినటువంటి కీలకమైనటువంటి ఈ నిర్ణయాలలో ఇక రైతు భరోసా, ముఖ్యంగా రైతు భరోసా అనేది మరి ఏకకాలంలో ఇవ్వడానికి అంటే ఒకేసారి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అంటే గత ప్రభుత్వం మరి 2 దఫాలుగా ఇచ్చింది, అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం కూడా 2 దఫాలు ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. అయితే మళ్ళీ ఎందుకో ఏమో కానీ మొత్తం మీదనైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కీలక నిర్ణయంలా రైతు భరోసా విషయంలో మరి ఒకేసారి ఇవ్వాలి అనేది 2 దఫాలుగా కాకుండా ఒకేసారి ఇవ్వాలనే ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే మరి ఇది కూడా ఎవరికి ఇస్తారు అని అంటే ఎవరైతే పంట వేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ పంట వేసినటువంటి రైతులకు మాత్రమే మరి ఇచ్చే విధంగా క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది. మొత్తం మీద క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా కీలకమైనటువంటి నిర్ణయాల్లో మరి ఇది కూడా ఒకటి. అదేవిధంగా మరి కాళేశ్వరంపై కూడా మరి ఇప్పుడు ఆల్రెడీ మరి దీని మీద కమిషన్ విచారణ జరుపుతుంది. మరి ఈ కమిషను ఇట్లా విచారణ చూసుకుంటా పోతుంటే, ఇది కాలయాపన అయికుంటా పోతుంటే మరి ఈ వర్షాకాలం మరింత నీరు చేరుకోవడంతో మరి ఉన్న పిల్లర్లు కూడా ఊసిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి అందరు అంటున్నటువంటి మాట. ఇక దీని మీద మరి మరమ్మతులు చేపడదామా లేక దీనిని ఎట్లా తీసుకుందాం అనే దాని మీద కూడా దీని మీద కూడా మరి ముఖ్యమంత్రి చాలా గట్టిగానే ఒక చర్చనైతే జరిపిండు. మొత్తం మీద మరి కాళేశ్వరం ముచ్చట కూడా ఇక ముందరికి వచ్చింది. ఇక అదే విధంగా స్థానిక ఎన్నికల సంస్థ, స్థానిక ఎన్నికల కోసం అనేకమైనటువంటి మరి చాలాసార్లు అనుమానాలు అపోహలు ఉండే. ఇక దీని మీద కూడా స్థానిక ఎన్నికలకు మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే చెప్పాలి. స్థానిక ఎన్నికలకు మేము ఎప్పుడు వచ్చినా కానీ కూడా మేము వెంటనే ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మరి అంటున్నటువంటి మాట. ఇవాళ మీరు చూసుకోండి మిత్రులారా, ఎక్కడ చూసినా కానీ కూడా స్థానిక ఎన్నికల సమరం మొదలవుతుంది. కాబట్టే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మరి ఇందిరమ్మ ఇండ్లను మొదలు పెట్టుకుంటుంది. అదేవిధంగా ఇప్పుడు రాజీవ్ యువ వికాసం అని అదొక కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. ఇక కొన్ని పథకాలను నిజంగానే ప్రజల్లోకి ప్రచారం చేసుకుంటూ ముందరకు పోవాలి. మొత్తం మీద రేపు స్థానిక ఎన్నికల్లో పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో ఇగో ఈ విధమైనటువంటి చర్యలకు పూనుకుంటుందని మరి కొంతమంది నెటిజన్లు అంటున్నటువంటి మాట. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నేడే కాళేశ్వర కమిషన్ ఎదుట ఈటల రాజేందర్. ఎందుకంటే గతంలో ఈయన మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈయన ఆర్థిక శాఖ మంత్రిగా ఉండే. మరి ఆర్థిక శాఖ మంత్రి గారికి తెలియకుండా మరి ఇంత పెద్ద కాళేశ్వరానికి ఎట్లా పోయినాయి డబ్బులు అని చెప్పేదాని మీద దీని మీద ఒక కమిషన్ నివేదిక వేసిన తర్వాత అయితే ఈటల రాజేందర్ గారు గతంలోనే ప్రకటించింది, ఆర్థిక శాఖకు మరి కాళేశ్వర కమిషన్కు కాళేశ్వరానికి నేను వాస్తవంగా కాళేశ్వరానికి సంబంధమే లేదు అన్నట్టు. అసలు ఆర్థిక శాఖకు కాళేశ్వరానికి సంబంధం లేకపోవడం ఏంది అనేది అంటే, కాళేశ్వరము నిర్మాణం చేపట్టేటప్పుడే దానికి ఒక ప్రణాళిక వేసిరు. ఆ ప్రణాళిక పేరు ఏందని అంటే దానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసిరు. ఆ కార్పొరేషన్ ఆధారంగా కాళేశ్వరానికి నిధులు తీసుకుపోయి నేరుగా కాళేశ్వరం మరి ఖర్చుల కోసం వినియోగించడం కోసము ఆ కాళేశ్వరము ఆ కమిషన్ ద్వారా ముఖ్యంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా నిధులను విడుదల చేసుకోవడానికి ఒక కమిషన్ ఏ విధంగా చేసుకుంటారో అట్లా వీళ్ళ యొక్క ఇష్టానుసారంగా గతంలో చేసుకున్నారు. కాబట్టి నేను కార్పొరేషన్ చేసుకున్న తర్వాత ఆర్థిక శాఖకు ఏం సంబంధం ఉంటుంది అనే దాని మీదనే ఇప్పుడు పెద్ద లొల్లి నడుస్తుంది. ఇప్పుడు ఆయన అదే అంటుండే, ఏమంటుండంటే ఆర్థిక శాఖ మంత్రిగా నేను ఉన్నప్పుడు మరి కాళేశ్వరం కట్టిన మాట నిజమే, కానీ కాళేశ్వరానికి ఒక కార్పొరేషన్ ఉంది. ఇక వాళ్ళే కమిషన్ లెక్క తయారు చేసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా నిధులు విడుదల చేసుకోరు, అది నాకు సంబంధమే లేదు. అయినప్పటికీ నేను కాళేశ్వర కమిషన్ను గౌరవిస్తా కాబట్టి వాళ్ళు చెప్పినట్టు నేను ఇవాళ హాజరవుతున్నా చెప్పి ఇక ఈటల రాజేందర్ అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే ఇక మరి ఇవాళ మరి ఈటల రాజేందర్ అయితే కాళేశ్వర కమిషన్ దగ్గర మరి ఆయన హాజరవుతున్నాడు. ఇక ఆయన ఏం చెప్తాడో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ధిక్కార స్వరం వినిపిస్తున్నటువంటి కవితక్క మరి నిన్న నిజామాబాద్ పోయింది. మరి తన సొంత నియోజకవర్గమైనటువంటి నిజామాబాద్ పోయిన తర్వాత పాపం ఎప్పుడన్నా మరి కవితక్క గారు నిజామాబాద్ పోయారంటే బీఆర్ఎస్ నేతలు అనేక రకాలుగా హడావుడి చేస్తుంటారు. నాయకులు, ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఆ పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి మరి పెద్ద పెద్ద స్వాగత తోరణాలు పెట్టి ఇట్లా అనేక రకాలుగా ఆమెకు మరి డప్పు సప్పుళ్లతోని ఆరతి పట్టేది. మరి ఇప్పుడేమో కానీ మొత్తం మీద జాగృతి అనే సంస్థను మొత్తం మీద ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ఆ కార్యాలయం ద్వారా మరి ప్రజలలో విస్తృతమైనటువంటి మరి జాగృతి ప్రచారం చేయడమే కాకుండా మరి బీఆర్ఎస్ తరపున ధిక్కార స్వరాన్ని వినిపిస్తున్నటువంటి కవితక్కకు మొత్తం మీదనైతే కార్యకర్తలు కరువైపోయారు నిజామాబాద్లో. ఇక మొత్తం మీదనైతే మరి ఎందుకో ఏమో కానీ మరి బీఆర్ఎస్లా ఒక పెద్ద ముసలం పుట్టిందనే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాద్ కేంద్రంగా యుద్ధ విమానాలు. మీరు విన్నమాట నిజమే, హైదరాబాద్ కేంద్రంగానట ఇక ఇప్పుడు మొన్నటిదాకా పాకిస్తాన్ మీద చాలా అద్భుతమైనటువంటి యుద్ధాలు చేసినటువంటి రఫేల్ యుద్ధ విమానాలు. ఈ యుద్ధ విమానాలు నిజంగా హైదరాబాద్ కేంద్రంగా ఇప్పుడు బ్రహ్మాండంగా టాటా కంపెనీతో ఒప్పందం చేసుకొని మరి ఈ యుద్ధ విమానాలు తయారు చేసేటందుకు ఇక హైదరాబాద్ కేంద్రంగా కానున్నది. మొత్తం మీదనైతే మరి యుద్ధ విమానాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఇక హైదరాబాదు ఇక మరి మొదలవుతున్నటువంటి సందర్భం. ఇది కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక చాలా మంది ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎందుకో ఏమో కానీ ఓసారి తెగులు పుట్టినట్టు అవుతుంది. వచ్చిన జీతం సరిపోదనుకో ఏమో కానీ లంచం తీసుకోకపోతే వీళ్ళకు పానం మంచిగా ఉండనట్టు కొడుతుంది. ఇక నిన్న మున్సిపాలిటీ కేంద్రాలలో ఒక 4 మున్సిపాలిటీల దగ్గర నిజంగానే వీళ్లకు ఏసీబీ వాళ్ళు దాడులు చేశారు. ఇక ఇందులో ముఖ్యంగా మన షామీర్పేట ఇంకో 3-4 మండలాలల్లా, 3-4 మున్సిపల్ కేంద్రాలల్లా ఇగో మొత్తం మీదనైతే ఓ నలుగురు దొరికిరు. నలుగురు ప్రభుత్వ అధికారులు దొరికిరు, లంచావతారులు. ఇక వీళ్ళు బుద్ధి మారేటట్లేదు. ఇక మొత్తం మీదనైతే ఇక వీళ్ళ నత్తగారింటికి అయితే పంపారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మావోయిస్టు అగ్రనేత ఇక సుధాకర్, ఈయన అందరూ దాదాపుగా చర్చలప్పుడు అందరూ చూసిరిగినారు. ఇక ఈయన మరి నిన్న ఇక ఎన్కౌంటర్ చేయబడ్డాడు. ముఖ్యంగా ఇక బీజాపూర్ నేషనల్ పార్క్ దగ్గర మరి నన్ను కాల్చి వేయడం జరిగింది. ఇక మరి ఇప్పటికే మరి మావోయిస్టుల మీద గట్టిగానే పగబట్టింది కేంద్రం. ఇక దీని మీద ప్రజా సంఘాలు, అనేక మంది నాయకులు, వివిధ పార్టీలు మరి ఇప్పటికీ కూడా మరి ఆపరేషన్ కాగారును ఆపివేయాలని చెప్పి అనేక విధాలుగా మరి శాంతి చర్చలు జరపాలని అంటున్నప్పటికీ కూడా మరి ఎందుకో ఏమో కానీ కేంద్ర ప్రభుత్వం అయితే ససేమిరా అంటుంది. ఇక మళ్ళా మావోయిస్ట్ అగ్రనేత అయినటువంటి మరి సుధాకరు నిన్న కాల్పుల్లో జరిగి మరి ఆయన చనిపోవడం జరిగింది. ఇక మరి ఇంకా కొంతమంది అగ్రనేతలు కూడా మరి ఉండేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోని ఆపరేషన్ కాగారును వెంటనే నిలిపివేయాలని చెప్పి ఇక నిన్న రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మరి తెలంగాణ సాంస్కృతిక సారథి వెన్నెల గద్దర్, అదేవిధంగా మరి ఎమ్మెల్సీ కోదండరామ్ గారు, మధుయాష్కి గారు, మరి సిఎల్ యాదగిరి గారు, అదేవిధంగా మరి గద్దర్ విమల గారు, మరి కొంతమంది కవులు కళాకారులు కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలి, కేంద్రం వెంటనే మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని.